కానీ కౌసుకు నాలేక మంచిగా చెవు కోసుకుంటావు నువ్వు. కౌసు అంటే నీసు. శనివారం కూడా కోడి చికెన్ తింటావా?
యాజ్ ఇన్ రోజు తినడానికి అంత కష్టం, ఏమేమి ఉంటుంది అని మనకు తెలీదు.
ఏ వారం?
మన అసిస్టెంట్, మన ఫిట్నెస్, న్యూట్రిషన్, డయటీషియన్ వాళ్ళందరూ ఏమి ఇస్తారో అది ఒక కొంచెం కొంచెం తినేస్తాం అంతే.
అయితే ఈ సినిమాలో డైలాగ్ ఉన్నది కదా, గతంలో కానీ ఇప్పుడు కానీ ఇంకా భవిష్యత్ కాలంలో కానీ రామ సీతమ్ అనే పేరు ఎక్కడా ఉండదు అన్నట్టు ఈ సికింద్రాబాద్, హైదరాబాద్, ఏది ఆదిలాబాద్లో ఎక్కడ చూసినా రష్మిక మందమున్న అనే పేరు ఎక్కడ ఉంది?
మందన్నా అండి, మందన్నా.
మందన్న
ఇట్లా ఇట్లా వెళ్ళి మందన్న అక్కడ స్టక్ అయిపోయినా.
అంటే మన దిక్కు కూడా ఎక్కడ ఉండదు అది. రెండు పేర్లు ఒక్కతాన కలిపినట్టున్నది.
అయ్యో రష్మిక చాలండి, రష్మిక అని పిలవండి.
వద్దు, మందమున్న అనేది కూడా మంచిదే.
మందన్న
మరి ఇట్లంటే ఇంత మందం ఎవరికి లేవు, అంటే ఫెయ్యంత మందం లేదు, ఖాళీ కండల వరకే ఉంచినావు నువ్వు.
సరేలే మీరు. Thank you అండి, thank you.
నువ్వు మంచిగా గుద్దితే అవతల పడతట్టుంటావు నువ్వు.